ఏప్రిల్ నెలలో త్రిగ్రాహి యోగం ఈ రాశులకి అపారమైన అదృష్టం. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన మీనరాశిలోకి ప్రవేశించనున్నాడు శనిదేవుడు. అప్పటికి అదే రాశిలో రాహువు, శుక్రుడు సంచారం చేస్తూ ఉంటారు. మీనరాశిలో ఈ మూడు గ్రహాలు కలుస్తుండడం వల్ల త్రిగ్రహి యోగం ఏర్పడుతోంది. వృషభ రాశి. ఈ రాశుల వారు అన్ని పనుల్లో విజయవంతం అవుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. భక్తి మార్గం వైపు పయనిస్తారు. వ్యాపారస్తులకి బాగా కలిసి వస్తుంది. వారి ఆదాయం పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభం కూడా ఉంది. అలాగే మిథున రాశి. వీరిలో ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువ. కొత్త వ్యక్తులతో తొందరగా పరిచయాలు చేసుకుంటారు. ఆ పరిచయాలు వీరికి లాభాల్ని తెచ్చిపెడతాయి. చిత్తశుద్ధితో పనులు చేస్తారు. పనిని ఖచ్చితంగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బాగా ఉంటుంది. పూర్తి సంతోషంగా ఉంటారు. ఇంకా ధనుసు రాశి ఆర్థికంగా అనేక లాభాల్ని అందుకుంటారు. ఉద్యోగస్తులకి వేతనం భారీగా పెరిగే అవకాశం కనబడుతుంది. ఏ పని తలపెట్టినా అదృష్టం కలిసి వస్తుంది. ఈ యోగం వల్ల ధనుసు రాశి వారికి బాగా కలిసి వస్తుంది. కొత్త పనులు మొదలు పెట్టేందుకు పరిస్థితులు అనుకూలిస్తాయి. ఆర్థిక పరమైన విషయాల్లో ప్రయోజనాల్ని పొందుతారు. కొందరికి వేతనాలు కూడా అధికమయ్యే ఛాన్స్ ఉంది. చాలా పనుల్లో అదృష్టం మద్దతుగా ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.